కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలో పదవ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. పరీక్ష కేంద్రాల వద్ద పోలీసులు పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. పదవ తరగతి పరీక్ష కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలులోకి వస్తుందంటూ ఈ సందర్భంగా తెలిపారు. ఈరోజు ఉదయం నుంచే పరీక్ష కేంద్రాల వద్దకు విద్యార్థులు, తల్లిదండ్రులు అక్కడికి చేరుకుంటున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పదవ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. అంతేకాకుండా ఏపీఎస్ ఆర్టీసీ వారు పదవ తరగతి విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా కల్పిస్తున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు kalyandurg SAMACHAR bullet news తరపున ఆల్ the best. విద్యార్థులందరూ కూడా చక్కగా రాసి మంచి మార్కులు సాధించాలని యాజమాన్యం కోరుకుంటుంది. కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలో పదవ తరగతి ఫలితాల్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహాలు కూడా అందించనున్నట్లు ఇప్పటికే కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు కూడా తెలిపారు. విద్యార్థులందరూ కూడా పదవ తరగతి పరీక్షలు ప్రారంభమై చక్కగా చదువుకొని మంచి మార్కులు సాధించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. పదవ తరగతి పరీక్షలు జరుగుతున్న కేంద్రాలలో మధ్యాహ్నం నుంచి మిగతా పాఠశాల జరుగుతున్నట్లుగా సమాచారం అందుతుంది. విద్యార్థులైతే పదవ తరగతి పరీక్షలకు హాజరవుతున్నారు.
Good morning to all. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పదవ తరగతి పబ్లిక్ ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి అందరూ కూడా పబ్లిక్ ఎగ్జామ్ బాగా రాయాలని ప్రతి పిల్లవాడిని కూడా ఆల్ the best చెప్తూ మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆశలను ఈ పదవ తరగతి బాగా నిర్ణయిస్తుందని కోరుచున్నాను. అందరూ కూడా బాగా ఎగ్జామ్ రాసి వాళ్ళు ఉన్నత శిఖరాలకు చేరాలని ఒక టీచర్గాను ఒక పేరెంట్గా అందరూ కూడా కోరుతున్నాను. ఆల్ the best అందరికి కూడా. ఇది కళ్యాణదుర్గము, ఆ, అనంతపురం జిల్లా.